హాయ్ అండి, ఈరోజు మనం చికెన్ గ్రేవీ కర్రీ చేసుకుందాం. ఇది చాలా టేస్టీగా కమ్మగా ఉంటుందండి. పిల్లలందరికీ కూడా చికెన్ అంటే చాలా ఇష్టం కాబట్టి దీన్ని ఈజీగా చేసేసుకోవచ్చు. ఒకసారి ట్రై చేసేయండి, బాగుంటుంది. ముందుగా స్టవ్ ఆన్ చేసి దాని మీద ప్యాన్ పెట్టానండి. ప్యాన్లో 2 గరిటెలు నూనె వేసి నూనె వేడి చేసుకోవాలండి. నూనె వేడెక్కాక ఒక చిన్న ఆనియన్ అండి, పొడవు ముక్కలు కట్ చేసుకోవాలి. వాటిని వేసేసి వేయించుకొని తర్వాత ఒక హాఫ్ స్పూన్ పైన పసుపు వేయాలండి. పసుపు వేసాక కాసేపు వేయించి తర్వాత మనము కడిగి పెట్టుకున్నటువంటి చికెన్ ముక్కలన్నిటినీ వేసేసి అన్ని పైకి కిందకి బాగా మిక్స్ చేయాలండి. చికెన్ అంటే అందరికీ చాలా ఇష్టం కదండి. ఇప్పుడు మనం వీటిని సాల్ట్ పసుపులో ఉడికిస్తాం కాబట్టి పిల్లలు అయితే ఉట్టిగానే తినేస్తారండి వీటిని. ఇప్పుడు అలా పైకి కిందకి చికెన్ అంతటిని కలియబెట్టాలి. ఈ కిలో చికెన్లోకి నేను రాళ్ళ ఉప్పు వేస్తున్నానండి. ఒక స్పూన్ సరిపోతుంది. అది వేసేసుకొని మరొకసారి అంతా మిక్స్ అయ్యేలాగా కలపాలి. పైన మూత పెట్టేయాలండి. ఈ చికెన్ అంతటిని మెల్లగా ఉడుకుతూ ఉంటుంది. చికెన్లో వాటర్ అంతా బయటకు వచ్చేసి ఆ వాటర్ అంతా ఎగిరిపోయేంత వరకు ఉడికించుకోవాలండి. ఎక్స్ట్రా వాటర్ వేయక్కర్లేదు. దాంట్లో నుంచి వచ్చిన వాటర్తోనే చికెన్ మంచిగా ఉడికిపోతుంది. చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. ఈ ప్రాసెస్ను ఒక సైడ్ పెట్టి మనం ఇంకొక సైడు మసాలాలు, దానికి కావాల్సినవి కట్ చేయాల్సినవి అన్నీ కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇప్పుడు దానికి కావాల్సిన మసాలాలు అండి, జీడిపప్పు 20 తీసుకున్నాను, 2 స్పూన్లు కొబ్బరి పొడి, తర్వాత ఒక 6 లవంగాలు, ఇలాచీ 3, చెక్క 2 బద్దలండి, ఇలా పొడవుగా ఉండేటట్టు కొంచెమే తీసుకోండి. ఎక్కువ తీసుకుంటే ఇవన్నీ కూడా డామినేట్ చేస్తాయి. అయితే అనాస పువ్వు ఊరికే కొంచెమే వేసుకోండి, నచ్చని వాళ్ళు అవాయిడ్ చేయండి దాన్ని. వీటన్నిటినీ కలిపి మనము మిక్సీకి వేసి మిక్సీలో పొడి చేసుకొని తర్వాత కొంచెం వాటర్ వేసి పేస్ట్ లాగా చేసుకోవాలండి. తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టేసి ఒక 3 గరిటెలు ఆయిల్ వేయాలి. ఆయిల్ వేడెక్కాక పొడవుగా కట్ చేసుకున్నటువంటి ఆనియన్ ముక్కలు కూడా వేయాలండి. చిన్నదైతే సరిపోద్దండి, ఆనియన్ ఎక్కువ వేసుకోకూడదు. వాటిని వేయించుకోవాలండి కొంచెం సాల్ట్ వేసి.
అలా ఆనియన్స్ వేగుతూ ఉన్నప్పుడు కొంచెం పసుపును కొంచెం సాల్ట్ వేసి రెండింటిని వేయించుకోవాలి. సాల్ట్ అంటే అది కొంచెం ఆనియన్స్ త్వరగా వేగడానికి. తర్వాత అవి కొంచెం వేగాక 1.5 స్పూను అల్లం వెల్లుల్లి వేసి వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి వేగిపోయాకండి కొంచెం పచ్చిమిరపకాయలు అండి, ఒక 3-4 తీసుకుంటే సరిపోద్ది. మరీ పొడవుగా చిన్నగా కాకుండా 1.5 ఇంచు కట్ చేసుకుంటే సరిపోద్దండి లెంత్. ఆ విధంగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయల ముక్కలు వేసి అన్నీ వేయించుకోవాలి. కొంచెం కలర్ చేంజ్ అయ్యేటప్పుడు మనము మిక్సీలో వేసి పెట్టుకున్న పేస్ట్ కూడా వేసేసి బాగా వేయించుకోవాలి. వేగిపోయిన మసాలా పేస్ట్ కొంచెం దగ్గరగా అవుతుందండి. అప్పుడు మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న చికెన్ ముక్కలన్నింటినీ వేసుకోవాలండి. ఉడికిపోయిన తర్వాత చికెన్ ముక్కలు చూడండి ఎంత క్వాంటిటీ ఉందో. అంటే కొంచెం ఫ్రైడ్ రైస్ కానీ కూడా తీసాంలేండి మేము పక్కకి. అందుకు ఈ చికెన్ ముక్కలన్నీ దీంట్లో వేసేసి ఎక్కువసేపు కలపకుండా అలా లైట్గా కలిపేసి దాంట్లోకి కొంచెం అండి మనము మిక్సీ జార్లోన పేస్ట్ అది అడుక్కుండిపోయి ఉంటుంది కదండి, కొంచెం వాటర్ వేసేసి కొంచెం లైట్గానే ఇట్లా ఇట్లా అనేసి వేసేసేయాలి. చికెన్ ముక్కలు వేసాక ఈ గ్రేవీని ఎక్కువ ఎక్కువ సార్లు కదపకూడదండి. ఇప్పుడు దీంట్లోకి సరిపోయేంత కారం అండి, 1.5 స్పూన్ కారము, 1 స్పూన్ చికెన్ మసాలా వేసి కొంచెం లైట్గానే మిక్స్ చేసుకోవాలండి. చేసుకొని తర్వాత దానికి సరిపోయేంత వాటర్ అండి, మనకు అప్పుడే తెలిసిపోద్ది కదా, దానికి సరిపోయేంత వాటర్ వేసేసి మూత పెట్టాలి. ఇప్పుడు అది ఉడుకుతుందండి. దాంట్లో ఉన్న మసాలాలన్నీ కూడా చికెన్ ముక్కలకు పడతాయి అన్నమాట. మంచి టేస్టీగా కమ్మగా ఉంటుందండి ఆ రుచి. మనము తర్వాత ఏం చేయాలంటే కొంచెం కొత్తిమీరను కరివేపాకు కూడా వేసి మూత పెట్టేసి ఇంకొక 5 నిమిషాలు ఉడికిస్తే సరిపోతుందండి. ఈ ఉడికించేటప్పుడు మాత్రము దానికి కావలసినంత వాటర్ వేసిన తర్వాతే కొత్తిమీర కరివేపాకు వేయండి, అప్పుడు బాగుంటుందండి. ఆ ఫ్లేవర్ కూడా దానికి పట్టుకొని చికెన్ చాలా కమ్మగా ఉంటుందండి. ఎక్కువ ఎక్కువ మసాలాలు ఆ దినుసులన్నీ కూడా వేస్తే చికెన్ టేస్ట్ని అవన్నీ డామినేట్ చేసి మనకు చికెన్ టేస్ట్ తెలియదండి. ఇంతే అండి, అయిపోయింది. చూడండి రెడీ అయిపోయింది. ఇంకా వడ్డించుకోవచ్చండి. ఇది రోటీస్లోకి బాగుంటుంది, రైస్లోకి బాగుంటుంది, బగారా రైస్లోకి కూడా బాగుంటుంది.